హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. Today వచ్చేసి మీ పర్సన్ current thoughts, current feelings, మీ గురించి మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి, ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా లేదా, అసలు వాళ్ళ ఆలోచనలు మీ గురించి ఎలా ఉన్నాయో చూద్దాము. సో ఇవి మీ ఫీలింగ్స్, ఇవి మీ పర్సన్వి. ఇది అందరికీ వర్తిస్తుందండి. Male, female, extra relations, married, lovers అందరూ చూడొచ్చు. ఎవరైతే సపరేషన్లో ఉన్నా, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా, మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసినా, సైలెంట్ ట్రీట్మెంట్ చేస్తున్నా, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నా కూడా వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action ఏంటి. మీ పర్సన్ కొంతమంది రూడ్గా మాట్లాడతారండి, రూడ్గా బిహేవ్ చేస్తారు, ఏదున్నా ఫేస్ టు ఫేస్ మాట్లాడతారు, రూడ్గా బిహేవ్ చేసే వ్యక్తి. కొంతమంది రూడ్గా మాట్లాడకపోతే సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారు. కొంతమంది ముఖాన్ని చెప్పేస్తారు ఏదన్నా మీ పర్సన్, ఇప్పుడు కాల్ వద్దు, మెసేజ్ వద్దు, నేను చెప్పినప్పుడే కావాలి అని ఏదన్నా సరే ప్రాక్టికల్ వేలో ఉంటారు, ప్రాక్టికల్గా మాట్లాడేస్తారు. అంటే మీరు ఎంత హర్ట్ అవుతున్నారు, బాధపడుతున్నారు అని లేకుండా మాట్లాడతారు. కానీ మీ పట్ల ఫీలింగ్స్ అయితే వాళ్ళకి హానెస్ట్గా ఉన్నాయి. కానీ ఒక్కొక్కసారి ఆ పర్సన్ ఏంటంటే అలా కొంచెం కఠినంగా ఉన్నట్టుగా అనిపిస్తుంది మీ పట్ల. వాళ్ళ బిహేవియర్ కొద్దిగా ఆ విధంగా బిహేవ్ చేస్తూ ఉంటారు. కొంతమంది సైలెంట్గానే ఉంటారు, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తుంటారు, అన్ని మనసులో పెట్టుకొని చెప్పకుండా ఉండొచ్చు. కొంతమంది మాత్రం స్ట్రైట్ ఫార్వర్డ్గా, స్ట్రైట్గా మాట్లాడేస్తూ ఉంటారు. అండ్ ఈగో యాటిట్యూడ్ కూడా మీ పర్సన్ మీకు చాలా బాగా చూపిస్తూ ఉంటారు అనమాట, వాళ్ళ ఈగోని, యాటిట్యూడ్ని. సో మీకు బాగా అర్థమవుతుంది మీ పర్సన్ చూపించే ఈగో యాటిట్యూడ్. మీరే దిగాలి, మీరే మాట్లాడాలి, వాళ్ళు ఎప్పటికీ వాళ్ళు రావడానికి ఆలోచిస్తారనమాట. వాళ్ళు దిగడానికి చాలా కష్టం, ఒక మెట్టు దిగాలన్నా కూడా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అండ్ సొసైటీలో కూడా బాగా పేరున్న వ్యక్తి కూడా అయి ఉండొచ్చు, మంచి పొజిషన్లో ఉన్న వ్యక్తి అయి ఉండొచ్చు, సొసైటీ గురించి ఆలోచించే వ్యక్తి అయి ఉండొచ్చు. సో ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎక్స్ట్రా రిలేషన్, మీది ఎక్స్ట్రా రిలేషన్ అయి ఉండొచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ అయి ఉండొచ్చు. అండ్ అన్మ్యారీడ్ వాళ్ళైతే మీ పర్సన్ మీకు మీ కమిట్మెంట్ ఇవ్వకుండా వేరే వ్యక్తికి కమిట్మెంట్ ఇచ్చి ఉండొచ్చు. అంటే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోకుండా వాళ్ళ పేరెంట్స్ చూపించే వారిని మ్యారేజ్ చేసుకోవడానికి రెడీ అయి ఉండొచ్చు. అది మీకు డైరెక్ట్గా చెప్పు ఉండొచ్చు, నాకు కుదరదు, నేను కమిట్మెంట్ ఇవ్వలేని, ఫ్యామిలీ ఒప్పుకోవట్లేదని. సో ఎక్స్ట్రా రిలేషన్ అయినా మ్యారీడ్ వాళ్ళైనా మీ పర్సన్ వేరే వాళ్ళ కంట్రోల్లో ఉండడం, వేరే వాళ్ళకి అట్రాక్ట్ అయ్యి వెళ్ళడం, ఈ విధంగా అయితే కనిపిస్తుంది. సో ఫిజికల్ కనెక్షన్, మీకు మీ పర్సన్కి మధ్య ఫిజికల్ కనెక్షన్ అయితే కనిపిస్తుందండి ఇక్కడ.
సో మీ పర్సన్కి మీరుంటే హ్యాపీగానే ఉంటుంది వాళ్ళకి. సో అందుకే మీ దగ్గరికి రావాలని అయితే అనుకుంటున్నారు. మీతో ఏదైతే గడిపారో హ్యాపీ మూమెంట్స్ అవన్నీ కూడా వాళ్ళు గుర్తు చేసుకుంటున్నారు. మీ పర్సన్కి మీ రిలేషన్ని ఎండ్ చేయాలని లేదు, డెఫినెట్లీ కంటిన్యూ చేయాలనే ఉంది. మీ రిలేషన్లో కొంత మార్పు తీసుకురావాలి అనుకుంటున్నారు. అంటే ఈ పర్సన్ ఏంటంటే వాళ్ళ యాటిట్యూడ్తో, ఈగోతో, సిచ్యువేషన్స్తో వాళ్ళు ఏం చేశారంటే కొంచెం మీకు దూరం పెట్టి ఉండొచ్చు, మీకు దూరంగా ఉండి ఉండొచ్చు వాళ్ళ బిహేవియర్ వల్ల. బట్ ఇప్పుడు కొంత చేంజెస్ రావాలి మీ రిలేషన్లో, ఇలా ఉండకూడదు, చేంజెస్ రావాలి అని అయితే కోరుకుంటున్నారు. మీకు మీ పర్సన్కి మధ్య ఫిజికల్ అట్రాక్షన్ స్ట్రాంగ్గా ఉండి ఉండొచ్చు, ఫిజికల్ కనెక్షన్ కూడా ఉండి ఉండొచ్చు. సో మీ పర్సన్ అయితే మీతో ఫిజికల్ కనెక్షన్ అంటే మీతో రొమాన్స్ చేయాలని వాళ్ళకి ఆశగా ఉంది, ఇంట్రెస్టింగ్గా ఉంది, మళ్ళీ మీతో కలవాలని ఉంది. సో పైకి అవేమి చెప్పకపోవచ్చు, కానీ వీళ్ళకి మీతో ఒక బాండింగ్ అనేది ఉందండి. ఒక ఫిజికల్ కనెక్షన్ అనే కాదు, మీతో ఒక బాండింగ్ అనేది కూడా ఉంది. ఇక్కడ చూస్తున్న వాళ్ళలో 20 అబోవ్ నుంచి 30 అబోవ్, 40 అబోవ్, 50 అబోవ్ వాళ్ళు కూడా ఉన్నారు. 30 అబోవ్, 40 అబోవ్, 50 అబోవ్ వాళ్ళు కూడా చూస్తున్నారు. సో చూస్తున్న వాళ్ళలో గవర్నమెంట్ జాబ్కి అప్లై చేసిన వాళ్ళు కానీ, గవర్నమెంట్ జాబ్ మీ పర్సన్ అయినా కానీ, లేదా మీరు కావాలనుకోవడం కానీ, ఆల్రెడీ గవర్నమెంట్ జాబ్ పర్సన్ కానీ, ఏదైనా మంచి హోదాలో ఉన్న పర్సన్ కూడా అయి ఉంటారు. మేనేజర్స్ కానీ ఆ విధంగా కూడా అయి లేడీస్ అయితే ఏదైనా ఒక మంచి పొజిషన్. సో మీ పర్సన్ ఏంటంటే ప్రతిసారి మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారండి. ప్రతిసారి ఇగ్నోర్ చేస్తున్నారు మిమ్మల్ని. అంటే మీరు కాల్ చేసినా, ప్రస్తుతానికైతే పాస్ట్లో బాగానే ఉన్నారు, ఇప్పుడు మాత్రం కాల్ చేసినా మెసేజ్ చేసినా అవాయిడ్ చేస్తూ ఉంటున్నారు. బట్ వాళ్ళు ఫీల్ అవుతున్నారు, మరీ నేను గ్రాంటెడ్గా తీసుకుంటున్నానేమో, మరీ అలుసు, మరీ ఏంటంటే మరీ తక్కువ చేస్తున్నాను, మరీ ఇంకా బాధ పెడుతున్నాను, ప్రతిసారి అవాయిడ్ చేసి మిమ్మల్ని బాధ పెడుతున్నాను అని అయితే ఆలోచిస్తున్నారు. మరీ ఇంత గ్రాంటెడ్గా తీసుకోకూడదేమో అనుకుంటున్నారు మీ విషయంలో. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని వద్దనుకునేది మీరు చాలా హర్ట్ అవుతున్నారని వాళ్ళకి ఇప్పుడు రియలైజ్ అవుతున్నారు, వాళ్ళకి ఇప్పుడు అర్థమవుతుంది. మరీ ఇంత ఒక మనిషిని ఇంతలా హర్ట్ చేయడం కూడా కరెక్ట్ కాదేమో అని మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మీరు కూడా వాళ్ళు ఇష్టపడ్డ వ్యక్తే కాబట్టి ఇప్పుడు మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తుంటే వాళ్ళు కూడా ఏంటంటే మరీ ఇంతలా ఇగ్నోర్ చేయాలి, ఒకప్పుడు నేను ఇష్టపడిన వ్యక్తినే కదా, మరీ ఇంతలా ఇగ్నోర్ చేస్తే వాళ్ళు ఎంత బాధపడతారని మీ సైడ్ కొంచెం పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. సో మీ ఆఫర్ తీసుకోవట్లేదు అంటే సమ్ ఏదో ప్రాబ్లం ఉందండి. అన్మ్యారీడ్ వాళ్ళైతే మీ మ్యారేజ్కి ఒప్పుకోకపోవడం, మ్యారీడ్ ఎక్స్ట్రా రిలేషన్స్ అయితే ఫ్యామిలీలో ప్రాబ్లము, థర్డ్ పార్టీ ప్రాబ్లము, మీ మధ్య ఉన్న గొడవలు, మనస్పర్ధలు, ఈ వీటన్నిటి కారణంగా ఇప్పుడు మీరు ఇస్తున్న ఆఫర్ తీసుకోకపోయి ఉండొచ్చు. బట్ అదర్వైజ్ ఈ పర్సన్కి మీ రిలేషన్ని వదులుకోవాలని లేదు, డెఫినెట్గా కంటిన్యూ చేయాలని ఉంది. ఇక్కడ పెళ్లి చూపులు అయిన వాళ్ళు, ఎంగేజ్మెంట్ అయిన వాళ్ళు, ఎంగేజ్మెంట్ బ్రేక్ అయిన వాళ్ళు కానీ, ఎంగేజ్మెంట్ అయిన వాళ్ళు కానీ కూడా కనిపిస్తున్నారు. సో ఇంతవరకు ప్రేమని చెప్పుకోని వాళ్ళు కూడా మీ పర్సన్కి మీరంటే ఇష్టం ఉంది, కాకపోతే చెప్పాలంటే ఏవో అడ్డంకుల వల్ల చెప్పలేకపోయి ఉండొచ్చు. ఫిజికల్ కనెక్షన్ కూడా, ఫిజికల్ ఇంట్రెస్ట్ కూడా చాలానే ఉంది. సో రీయూనియన్ చేయాలని ఇంట్రెస్టింగ్గా ఉన్నారు. వాళ్ళకి మీ దగ్గరికి రావాలని అనిపిస్తుందండి. కాకపోతే వాళ్ళకి ఏవో కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటుంటాయి. వాళ్ళకి మీ దగ్గరికి రావాలంటే వాళ్ళ కంఫర్ట్ జోన్ని వాళ్ళు వదిలిపెట్టలేరు. అంటే వాళ్ళ ఈగోని తగ్గించుకోవాలి, వాళ్ళ యాటిట్యూడ్ని తగ్గించుకోవాలి, కొన్ని వాళ్ళకి భయాలు ఉంటాయి, ఆ భయాన్ని తీసేసుకోవాలి. పేరెంట్స్ అంటారు, థర్డ్ పార్టీ అంటారు, సొసైటీ అంటారు, మీ ఇద్దరి మధ్య ఉన్న గొడవలు మర్చిపోవాలి. సో కొంత టైం పడుతుంది. అప్పుడప్పుడు ఈ పర్సన్కి రావాలనిపిస్తుంది, కానీ ఏదో కొన్ని రీజన్స్ వల్ల ఆగుతూ ఉంటారు. మీ మీద మీ పర్సన్కి చాలా రొమాంటిక్ ఫీలింగ్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ ఫ్రెండ్స్గా ఉండి లవర్స్గా మారిన వాళ్ళు కూడా ఉన్నారు. ఒకే ఆఫీస్లో వర్క్ చేసే కొలీగ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ కూడా ఉన్నారు. అండ్ మీ పర్సన్ ఏంటంటే షార్ట్ టెంపర్, కోపంలో ఏదేదో అనేస్తారు. షార్ట్ టెంపర్, మీరైనా మీ పర్సన్ అని ఉండొచ్చు, లేదా మీరే మీ పర్సన్ అని మిమ్మల్ని అని ఉండొచ్చు. ఆర్గ్యుమెంట్ అనేది కొంత గొడవ అనేది జరిగి ఉండొచ్చు, కోపంలో మాటలు కూడా అనుకొని ఉండొచ్చు. బట్ మీ పర్సన్ ఇప్పుడు ఒకటి డిసైడ్ అవుతున్నారు మీ విషయంలో. మిమ్మల్ని వదలాలని మీ పర్సన్కి లేదండి, కానీ ఈ విషయాలు ఏమి మీకు చెప్పట్లేదు. మిమ్మల్ని వదులుకోవాలని లేదు, కానీ మిమ్మల్ని వదులుకోవాలి లేదు, కానీ ఆ విషయాన్ని మీతో చెప్పట్లేదు. మీరు ఎవరితో ఉన్నా వాళ్ళకి పొసెసివ్గానే ఉంటుంది, మీరే వాళ్ళకి సొంతం అనే ఫీలింగ్ ఉంటుంది. మీ ప్రేమ వాళ్ళకి కావాలి, మీతో ఫిజికల్ కనెక్షన్ వాళ్ళకి కావాలి, టోటల్గా మీరు వాళ్ళకి కావాలి. కాకపోతే ఇప్పుడు వాళ్ళలో కొన్ని చేంజెస్ వచ్చినాయి. కొంచెం ఏం చేంజెస్ వచ్చినాయి? డెత్ కార్డ్కి క్లారిఫై, ఏం చేంజెస్? సో ఇంకా అవాయిడ్ చేసుకుంటూ పోతే మీరు మూవ్ ఆన్ అయిపోతారేమో అని. సో వీళ్ళు కొంచెం ఏం ఆలోచిస్తున్నారు, మీ ప్రేమను కావాలనుకుంటున్నారు. మీరు ఇప్పుడు ఏం చేస్తారో, ఇక మీరు కూడా మూవ్ ఆన్ అయిపోతారేమో, ఇంకా ఈ రిలేషను డల్ అయిపోతుందేమో, ఇంకా ఈ రిలేషన్ ఉండకుండా పోతుందేమో. సో వాళ్ళకి కన్ఫ్యూజన్గా ఉంది, మిమ్మల్ని కూడా కోల్పోతారేమో. అంటే పేరెంట్స్ మాట, థర్డ్ పార్టీయో, మీ మధ్య ఉన్న గొడవలో, లేకపోతే ఏవైనా మీ ఇద్దరి మధ్య ఏ సిచ్యువేషన్లో అయినా ఏ గొడవలైనా, పేరెంట్స్ అయినా, థర్డ్ పార్టీ అయినా, మీ ఇద్దరి మధ్య గొడవలైనా, ఏదైనా సొసైటీ అయినా, ఫ్యామిలీ అయినా, వీటన్నిటి వల్ల వీళ్ళు ఆలోచించి కన్ఫ్యూజన్లో పడిపోయి మిమ్మల్ని ఎక్కడ దూరం చేసుకుంటారో, మీరు ఎక్కడ మూవ్ ఆన్ అయిపోతారో అని ఆలోచిస్తున్నారు. సో ఈ పర్సన్ ఎక్కువగా మిమ్మల్ని బాగా అవాయిడ్ చేశారండి, దూరం పెట్టారు. బట్ ఇప్పుడు ఆలోచిస్తున్నారు ఈ రిలేషన్ని, మీ రిలేషన్ని కూడా ముందుకు తీసుకెళ్ళాలి అనే ఆలోచన అయితే వాళ్ళకి ఉంది. ఖచ్చితంగా వాళ్ళ బిహేవియర్ వాళ్ళకి అర్థమవుతుంది. వాళ్ళు ఏంటంటే ప్రేమగా ఉన్న మీ పర్సన్ సడన్గా ఏంటంటే సడన్గా మేము మీకు సైలెంట్ ట్రీట్మెంట్ ఇవ్వడము, సడన్గా మిమ్మల్ని దూరం పెట్టడం. అంటే నిన్న మొన్నటి దాకా బాగున్న పర్సన్లో సడన్గా చేంజెస్ వచ్చినాయి. అంటే సడన్గా మిమ్మల్ని దూరం పెట్టడం, ఎప్పుడు లేని ప్రవర్తన వాళ్ళు చూపించడం, సడన్గా కొన్నిసార్లు మీ పర్సన్లో ఏంటంటే ప్రేమ ఉందండి వాళ్ళకి, కాకపోతే సిచ్యువేషన్స్ వల్ల ఏంటంటే వాళ్ళు కొంచెం క్రూరంగా మాట్లాడటం, అంటే కొంచెం కఠినంగా బిహేవ్ చేయడం చేస్తున్నారు. వాళ్ళకి ప్రేమ అయితే ఉంది, కానీ వాళ్ళు వేరే వాళ్ళ కంట్రోల్లో ఉన్నారు, వాళ్ళ సిచ్యువేషన్ బాగాలేదు, మీ మధ్య ఉన్న గొడవలు అండ్ ఫ్యామిలీ, థర్డ్ పార్టీ, వీటి మధ్య వాళ్ళు ఏంటంటే కొంచెం వాళ్ళ కంట్రోల్ తప్పి ప్రవర్తిస్తున్నారు. వాళ్ళది కాదు యాక్చువల్లీ మీ పర్సన్కి మీ మీద ప్రేమ ఉంది, మంచివారే, కానీ వాళ్ళకి ఏంటో సమ్ సిచ్యువేషన్స్, వేరే వాళ్ళ మాటలు వినడం వల్ల, ఏదో సమ్ బిహేవియర్ వేరే వేరే సిచ్యువేషన్స్ వల్ల కానీ ఆ ఎఫెక్ట్ మీ మీద చూపిస్తున్నారు. సడన్గా అలాంటి సిచ్యువేషన్ రావడం వల్ల ఈ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం, దూరం పెట్టడం, అలాంటి బిహేవియర్ స్టార్ట్ చేశారు. యాక్చువల్గా ఈ పర్సన్కి మీరంటే ఇష్టము, ప్యాషన్ ఉంది.
కాకపోతే సిచ్యువేషన్స్ వల్ల ఈ పర్సన్ మిమ్మల్ని కమిట్మెంట్ ఇవ్వకుండా, మిమ్మల్ని పెళ్లి చేసుకోకుండా అన్మ్యారీడ్ వాళ్ళైతే, సో మీతో ఈ పర్సన్ మ్యారేజ్ చేసుకోకపోయినా కమిటెడ్గానే ఉండాలి అని అనుకుంటున్నారు. కమిటెడ్ రిలేషన్, మీరంటే చాలా ఇష్టం ఉంది ఈ పర్సన్కి. ఇప్పుడు మీరు దూరమైనందుకు కూడా మీ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. యాక్చువల్గా మీ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు, మీతో కమిటెడ్గానే ఉన్నారు. ఇప్పటికైనా మీ కమిట్మెంట్ ఇచ్చినా ఇపోయినా వాళ్ళ మనసులో మీ స్థానం ఎప్పటికీ ఉంటుంది, ఎప్పటికీ మీతో కలిసి ఉండాలనే ఆలోచన ఉంటుంది. కాకపోతే వీళ్ళు ఏంటంటే సిచ్యువేషన్స్కి భయపడి ఇలా చేస్తున్నారు. బట్ ఇలాంటి ఒక పర్సన్ మళ్ళీ వస్తారా లేదా అనేది కూడా చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క persons next action. So commitment ఇవ్వాలని వాళ్ళకి ఉంది, మీతో మాత్రం స్టేబుల్గా ఉంటారండి. కమిట్మెంట్ ఎంతవరకు ఇస్తారో ఏమో అది మీరు మాట్లాడుకోవాలి వాళ్ళు వచ్చినప్పుడు, మళ్ళీ రీయూనియన్ అయినప్పుడు. సో ఈ పర్సన్లో మెచ్యూరిటీ తక్కువ ఉంది, కానీ మీ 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 ట్రై చేస్తారండి. మీరు కొద్దిగా వాళ్ళ దగ్గర క్లారిటీ తీసుకోవాలి, ఓకేనా? చూస్తున్న వాళ్ళలో డెఫినెట్లీ మీకు రీయూనియన్ ఉంది. మీ పర్సన్ నుంచి కాల్ కానీ మెసేజ్ కానీ వచ్చే అవకాశం ఉంది, కమ్యూనికేషన్ ఉంటుంది. త్వరలో మీ పర్సన్తో మీరు మాట్లాడతారు కూడా, ఓకేనా? సో రీయూనియన్ కూడా కనిపిస్తుంది. మీ పర్సన్ మీకు ట్రై చేస్తారు కమిట్మెంట్ ఇవ్వడానికి. సో అది తీసుకోవడానికి ఏంటంటే కొంచెం క్లారిటీగా మాట్లాడుకోండి, ఓకేనా? క్లారిటీగా మాట్లాడుకోవాలి. మీ పర్సన్ నుంచి మీరు కమిట్మెంట్ మీ పర్సన్ మీ కమిట్మెంట్ ఇచ్చేలాగా మీ పర్సన్ మీరు కన్విన్స్ చేసుకోవాలి. ఎందుకంటే కొంచెం మెచ్యూరిటీ తక్కువ ఉంది, భయపడే వ్యక్తి కాబట్టి ఆ వ్యక్తి నుంచి కమిట్మెంట్ తీసుకోవడానికి ట్రై చేయండి, ఓకేనా? సో మీ ఫీలింగ్స్ చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ అండ్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఎనర్జీ. అన్మ్యారీడ్ వాళ్ళైతే డెఫినెట్లీ మ్యారేజ్ కోసం చూస్తున్నారండి. అండ్ ఏ రిలేషన్లో ఉన్నా ఎవరైతే మ్యారేజ్ కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకి ఏంటంటే కమిట్మెంట్ అందట్లేదు, మీ పర్సన్ నుంచి కమిట్మెంట్ రావట్లేదు. సో ఎక్స్ట్రా రిలేషన్ అయినా ఏ రిలేషన్ వాళ్ళైనా ఏంటంటే ఈ రిలేషన్లో సెపరేషన్ ఎక్కువైపోయింది, చేస్ చేయడం ఎక్కువైపోయింది, ఎప్పుడు మీరే ట్రై చేయడం అవుతుంది. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషను, కొన్ని నెలలకు ఒకసారి, కొన్ని వారాలకు ఒకసారి, డేస్కి ఒకసారి కలుసుకోవాల్సి వస్తుంది. ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ ఉంది, గొడవలు ఉన్నాయి. సో మీకు ఇష్టం లేకపోయినా ఈ రిలేషన్ నుంచి తప్పుకోవాలి అంటే మీకు ఈ రిలేషన్ నుంచి తప్పుకోవడం ఇష్టం లేదండి, కానీ యాక్చువల్గా మీ పర్సన్ చేసే పనులకి మీకు ఈ రిలేషన్ నుంచి తప్పుకోవాల్సి వస్తుంది. అంటే మీరు మూవ్ ఆన్ అయిపోవాలని ట్రై చేస్తూ ఉన్నారు కొంతమంది, కానీ మీ వల్ల కావట్లేదు. సో మీ పర్సన్ చేసే బిహేవియర్ వల్ల మాత్రమే మీరు ఈ రిలేషన్లో గివ్ అప్ ఇవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే మీ పర్సన్ మీరు బ్లాక్ చేస్తారు, వచ్చేది లేదు చెప్పరు, కమిట్మెంట్ ఇవ్వరు, సరిగా ఉండరు, మిమ్మల్ని ఎప్పుడు వెయిటింగ్ లిస్ట్లో పెడుతూ ఉంటారు, ఎప్పుడు కూడా మిమ్మల్ని బాధ పెడుతూ ఉంటారు, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంటారు, ఎప్పుడు మీరు చేసేలాగే చేస్తారు. ఈ పర్సన్ కమిట్మెంట్గా సరిగా ఉండరు, వస్తారు వెళ్తారు, ఏంటి విషయం అనేది సరిగ్గా మీతో చెప్పరు. వాళ్ళు ఎక్కువగా వాళ్ళ ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటారు.
సో ఈ పర్సన్ భయస్తులు, ఏది కూడా ఎక్స్ప్రెస్ చేయరు. మిమ్మల్ని మీ ఎక్స్పెక్టేషన్స్ కొన్ని పెట్టుకున్నారండి ఈ పర్సన్ మీద, బట్ ఆ పర్సన్ ఆ ఎక్స్పెక్టేషన్ రీచ్ అవ్వట్లేదు. మీరు చాలా ఎక్స్పెక్టేషన్ అనేవి పెట్టుకున్నారు. ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలని ఈ పర్సన్ నుంచి కోరుకుంటున్నారు. బట్ ఈ పర్సన్ ఏంటంటే ఈక్వల్ గివ్ అండ్ టేక్ మీకు ఇవ్వట్లేదు. మీరు చాలా స్పై చేస్తున్నారు ఈ పర్సన్ని, వేరే వ్యక్తుల ద్వారా కానీ, వాళ్ళ ఆన్లైన్లో వాళ్ళని చెక్ చేయడం కానీ, వాళ్ళ నెంబర్ని వేరే వేరే నెంబర్లతో చేయడం కానీ, స్పై చేయడం, వాళ్ళు ఏం చేస్తున్నారని తెలుసుకోవడం వేరే వాళ్ళ ద్వారా లేకపోతే వేరే నెంబర్ల ద్వారా చెక్ చేస్తూ ఉన్నారు. ఈ పర్సన్ని మీరు వదులుకోలేకపోతున్నారు, ఎందుకంటే మీరు కూడా ఈ పర్సన్ కమిట్ అయిపోయారు. కానీ ఈ పర్సన్ ఏంటంటే ఎప్పుడు చూసినా స్లో యాక్షన్, మీ వైపు ఏంటంటే కొంచెం సపోర్ట్ తక్కువ కానీ, ఆఫర్ తక్కువ కానీ, వాళ్ళు ఇచ్చే ఆఫర్ తక్కువగా ఉంటుంది, ఇచ్చే టైం తక్కువగా ఉంటుంది, ఇచ్చే ప్రేమ తక్కువగా ఉంటుంది. దానివల్ల ఏంటంటే మీకు సాటిస్ఫాక్షన్ ఉండకుండా ఉంటుంది. బట్ ఈ పర్సన్ చేంజ్ రావాలి, మీకు ఈ పర్సన్ equal give and take ఇవ్వాలి, మీతో ఈ పర్సన్ ప్రేమగా ఉండాలనేది మీ కోరిక. ఓకే, చూద్దామండి వాళ్ళు అలా చేస్తారా, రీయూనియన్ చేస్తారా అని. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ ఉందా? సో ఖచ్చితంగా రీయూనియన్ ఉంది, ప్యాషన్ ఉంది. సో మీ మధ్య ఉన్న ఇవన్నీ కూడా పోతాయండి. ఏదైతే ఉందో స్టక్ ఎనర్జీ ఉందో స్టక్ ఎనర్జీ కూడా పోతుంది. సో ఖచ్చితంగా 10 of cups, 10 of pentacle అంటే మీ రిలేషన్ స్థిరంగానే ఉంటుంది, రీయూనియన్ ఉంటుంది. ఏదైతే ఈ గ్యాప్ ఉందో ఈ గ్యాప్ అంతా పోతుంది. ఏదైతే ఈ స్ట్రగుల్స్ ఉన్నాయో, ఈ స్టక్ ఉందో, ఈ వెయిటింగ్ ఉందో, ఇదంతా కూడా పోతుంది. ఓకేనా? సో డెఫినెట్లీ రీయూనియన్ ఉంది. సో ఏంజల్స్ బ్లెస్సింగ్స్ చూద్దాం మీకు ఈ మంత్లో, జూన్ మంత్లో కానీ ఏంజల్స్ మీకు ఎలాంటి బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు అని. సో జూన్ మంతే తీసుకుందాం, జూన్ కాబట్టి. యూనివర్స్ మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే బ్లెస్సింగ్స్. సో మీ పర్సన్ వచ్చినప్పుడు మీరు లవ్ you miss you అని చెప్పుకుంటారు. మీ పర్సన్ మీకైనా మీరు మీ పర్సన్కైనా చెప్తారు లవ్ you miss you అని. ఎందుకంటే మీ పర్సన్ మీరు చాలా మిస్ అవుతున్నారు అంటే ప్రేమిస్తున్నారు. సో మీ పర్సన్ నుంచి కొన్ని సీక్రెట్స్ రావాలనుకుంటున్నారు, ఏమన్నా ఉంటే మీకు ఫ్యూచర్లో కూడా తెలిసే అవకాశాలు కూడా ఉన్నాయి. అండ్ ఈ రిలేషన్ని ఫైట్ చేసైనా సరే దక్కించుకోవాలనుకుంటున్నారు. ఓకే, ఈ రిలేషన్ మీకు రాసి ఉందంటే ఏదైనా సరే మీకు కావాల్సినవి మీరు కోరుకుంటూనే వచ్చే అవకాశాలు అయితే మీకు కనిపిస్తున్నాయి. సో ఈ జూన్ మంత్లో రీయూనియన్ అవుతుంది. అండ్ చాలా మందికి ఏంటంటే హ్యాపీనెస్ అనేది రాబోతుంది. ఓకేనా? అంటే రీయూనియన్ అవుతుంది, మీరు ఏదైనా కోరుకుంటే అది జరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో రీయూనియన్ కూడా ఉంది, క్లెయిమ్ చేసుకోండి. కామెంట్లో 444 అని పెట్టండి, ఎందుకంటే స్టేబుల్గా ఉంటారు, స్టేబుల్గా ఉంటుంది రిలేషన్ కూడా. మీకు ఎక్కువగా 222, 444, 555, 888 కూడా కనిపిస్తూ ఉంటాయి. ఏంజల్స్ నెంబర్స్ ఏవి కనిపించినా కూడా మంచిదే. అండ్ బటర్ఫ్లైస్ కనిపిస్తే మీ పర్సన్ మీకు డ్రీమ్లో కూడా వస్తూ ఉంటారు, ఓకేనా? సో 444 అని పెట్టండి, క్లెయిమ్ చేసుకోండి, లైక్ చేయండి, ఎనర్జీస్ అనేవి మీకు కనెక్ట్ అవుతాయి. అండ్ ఎప్పుడు కూడా పాజిటివ్గా మేనిఫెస్ట్ చేసుకోండి, ఓకేనా? సో ఈ జూన్ మంత్లో ఎవరికైనా సరే మన వీడియో చూసిన తర్వాత రీయూనియన్ అయితే కనుక సో కామెంట్ బాక్స్లో చెప్పండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని నా ప్రతి వీడియో మీకు వస్తుంది. అండ్ పర్సన్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్ నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.